Sheikh Adam అనే యువకుడు rajannasircilla జిల్లా వేములవాడ పట్టణంలోని భీమేశ్వర గార్డెన్ సమీపంలో గత కొన్ని సంవత్సరాలుగా వెల్డింగ్ షాప్ సంబంధించిన వర్క్ షాప్ను రన్ చేస్తున్నాడు విజయవంతంగా. ఈ నేపథ్యంలో అన్నీ ఉండి కూడా ఉపాధి లేక ఆవారాగా తిరుగుతున్న యువత ఈ సమాజంలో ఈ యువకుడు మాత్రం తన తండ్రి అనారోగ్యంతో మరణించడంతో కుటుంబ పెద్ద దిక్కు కోల్పోయిన తరుణంలో ఉపాధి లేక నానా అవస్థలు పడ్డ పరిస్థితుల్లో తానే స్వయంగా వెల్డింగ్ షాప్ వర్క్ షాప్ను రన్ చేస్తూ తన కుటుంబానికి పోషిస్తున్నాడు. ఈ నేపథ్యంలో ఇతన్నే news sto news eighteen exclusive story ఎందుకు చేస్తుందంటే, అన్నీ ఉన్నా కూడా ఇప్పుడున్న సమాజంలో ఉపాధి అవకాశాలు వచ్చినా కూడా దాన్ని ఉపయోగించుకోకుండా చాలా వరకు మా యువత ఫెయిల్యూర్ అవుతున్నారు. నిరాశకు నిస్పృహలకు గురై ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఏదేమైనప్పటికీ ఈ యువకుని స్టోరీ అనేది ఆదర్శంగా సక్సెస్. ఎందుకంటే పుట్టుకతోనే మూగ చెవిడితో అతను జన్మించాడు. కానీ అవేవి తనకు అడ్డు రాదని తన తండ్రి చ అనారోగ్యంతో చనిపోవడంతో ఆ యువకుడే తన కుటుంబాన్ని పోషిస్తున్న పరిస్థితి. అసలు ఎన్ని సంవత్సరాలుగా యువకుడు ఇది రన్ చేస్తున్నాడు అనేది వారి పక్కల చుట్టుపక్కల ఉన్న షాప్ సంబంధించిన మిత్రులు కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం.
పేరు నారాయణ. మేము వేములవాడలో ఇక్కడ బ్యాటరీ షాపు నడిపేబట్టి పది సంవత్సరాలు అవుతుంది. అయితే ఇతని పేరు షేక్ ఆదాము. వీళ్ళ నాన్న రెండు వేల ఇరవైలో చనిపోయిండు. రెండు వేల ఇరవైలో చనిపోయిన నుంచి ఈయనకు అంటే పుట్టుకతోటి ఈయన మూగ చెవిటి రెండు పనిచేయి. అయినా కూడా ఈయన సొంత కాళ్ళ మీద షాప్ పెట్టుకొని ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి మేము చేస్ చూస్తున్నాం. మంచి పని చేస్తాడు, వర్క్ చేస్తాడు. ఇలాంటి వ్యక్తికి ప్రభుత్వం కానీ వేరే ఇతర సభ్యులు ఎవరైనా కానీ ఆదుకోవాలని నా విన్నపం. ఈయన పదో తరగతి చదువుకున్నాడు, స్టడీ కూడా మంచిగా చదువుకున్నాడు. అంటే ఎవరికైనా పని చేసినప్పుడు డబ్బులు ఇట్లా అడగాలంటే ఫోన్లోనే చూపిస్తాడు, వీడియో కాల్ మాట్లాడతాడు. ఫోన్ ద్వారా అంటే మన ఆడియో కాల్ ద్వారా మాట్లాడడు, మన వీడియో కాల్ ద్వారా అయితే అంద అందరితోటి చెప్తాడు, మాట్లాడు.
అంటే ఇక్కడ ఏమేమి రిపేర్ మనోడు ఏమేమి చేస్తారు ఇక్కడ వర్క్ షాప్?
ఇక్కడ వెల్ గ్యాస్ వెల్డింగ్ చేస్తాడు. ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి చేస్తుండు. అప్పటి నుంచే మేము చూస్తున్నాం కాబట్టి మంచి వర్క్ చేస్తాడు. మేము పక్క పంటి నైబర్స్, చాలా మంచిగా చేస్తాడు వర్క్.
మాటలు రావు, చెవులు రావు, చాలా కష్టపడుతుండు. తండ్రి చనిపోయిండు, తల్లికి క్యాన్సర్ ఉన్నది. చాలా మేనది అన్ని కిరాయికే, రెంట్కి ఇల్లు కిరాయికే, ఇది ఇది కూడా దుకాణం కిరాయికే. కష్టపడి పని చేసుకుంటూ నేను ఏమైనా ఆర్థిక సాయం చేసి ఇవ్వాలని కోరుతున్నాను.
ఇక్కడ గత మూడు సంవత్సరాలుగా దిగ్విజయంగా మన గ్యాస్ వెల్డింగ్కి సంబంధించిన వర్క్షాప్ను ఈ యువకుడు మాత్రం రన్ చేస్తున్న పరిస్థితి. చుట్టుపక్కల వారితో కూడా కలివిడిగా ఉంటూ ఈ వర్క్షాప్ను విజయవంతంగా రన్ చేస్తున్నాడని చుట్టుపక్కల మన నైబర్స్ వారు చెప్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ అంగవైకల్యం అంటే పుట్టు పుట్టుకతోనే మూగ చెవిటి సంబంధించిన లోపాలు ఉన్నప్పటికీ కూడా ఆ వీటిని జయించి ఈ యువకుడు మాత్రం తన బిజినెస్లో రాణిస్తూ కుటుంబానికి పోషిస్తూ చేదోడువాదిగా తల్లికి ఉంటున్న పరిస్థితి. గత రెండు వేల సంవత్సరంలోనే తన తండ్రి అనారోగ్యంతో మరణించాడని, అయినప్పటికీ కూడా ఆత్మస్థైర్యంతో తన తల్లికి ధైర్యాన్ని ఇస్తూ తన కుటుంబాన్ని సైతం పోషిస్తున్నాడు. ప్రభుత్వాలు సైతం స్పందించి, దాతలు కూడా స్పందించి ఎవరైనా యువకునికి సంబంధించిన ఆర్థిక సాయం కానీ ఉపాధికి సంబంధించిన దీన్ని ఎక్స్పాన్షన్ చేసుకునేందుకు సహాయపడాలని సైతం కోరుతున్నారు చుట్టుపక్కల ఫ్రెండ్స్ మాత్రం. దీనిపై local eighteen exclusive story Rajanna Sircilla జిల్లా నుంచి హరి.